శ్రీహరిపురం శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్లో రథసప్తమి సందర్భంగా విద్యార్థులు సూర్య నమస్కారం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీ స్వామి వివేకానంద స్కూల్ విద్యార్థులకు Malkapuram traffic sub inspector G Apparao గారు 6th to 10th classes students కి ట్రాఫిక్ నిబంధనలు, డ్రగ్స్, ఆన్లైన్ వీడియో గేమ్స్ మరియు టీనేజ్ పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చేయి పైకి తీసుకెళ్ళాలి, మణికట్టు వైపు చూడాలి. దో చేయి కిందకి తీసుకురావాలి, భూమికి తాకాలి. తీన్ ఒక కాలు వెనక్కి తీసుకెళ్ళాలి, ఎదురుగా చూడాలి, 180 డిగ్రీలు ఎదురుగా చూడాలి. చార్ రెండో కాలు కూడా వెనక్కి తీసుకెళ్ళాలి, 4 అడుగు ముందు చూడాలి, 4 అడుగు ముందు వేటవాలుగా చూడాలి. పాంచ్ నుదురు మోగాలు ఛాతి భూమికి తాకాలి. ఛే వెనక్కి వెనక్కి. సాత్ లోపలికి. ఆట్ కాలు ముందు తీసుకురావాలి, ఎదురు చూడాలి. నో రెండో కాలు కూడా వెనక్కి ముందుకు తీసుకురావాలి. బస్. ఇప్పుడు మనం చేసే ఆసనాల పేరు చెప్తాము, పేరు చెప్తూ చేస్తాం.
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి క్లాసుల్లో కూడా మేము మేడమ్స్ వాళ్ళు వివరించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైనా మాకు సంబంధించి చట్టపరంగా అయితే పోక్సో యాక్షన్ ఉంటాయి. ఎవరైతే మైనర్ బాలికల్ని ఎవరైతే సెక్సువల్గా అసాల్ట్ చేస్తారో ఇదంతా పోక్సో చట్టం కింద వస్తుంది. మొన్న నేను గతంలో ఆరులో చేశాను, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గతంలో ఆరులో పోలీస్ స్టేషన్లో నేను ల్యాండ్ ఆర్డర్ ఎస్ఐగా చేశాను. చేసినప్పుడు అక్కడ ఒక అతను, ఒక అమ్మాయి 9 సంవత్సరాల అమ్మాయి, థర్డ్ ఫోర్త్ అంతా చదువుతుంది. అమ్మాయి వస్తే ఐస్ క్రీమ్ కనేసి, అమ్మ రా ఐస్ క్రీమ్ కొనిస్తానని చెప్పేసి తీసుకెళ్ళిపోతారు. మీకు ఎందుకు చెప్తానంటే తర్వాత చెప్తాను, మీరంతా గుర్తించుకోండి. ఐస్ క్రీమ్ కొనిస్తాను రా అంటే అమ్మాయి స్కూటీ ఎక్కేసింది. ఎక్కిన తర్వాత కొద్ది దూరంగా తీసుకొని వెళ్ళిపోయి ఏదో తోటలో పాడు పని చేయబోయాడు. అలాగని చెప్పేసి బయట భయపడి వచ్చేసింది. ఎవరో దారంటే వెళ్ళినా కూడా మాకు కాల్ చేసి చెప్పింది. ఇమీడియట్గా మేము సీసీ కెమెరాలు ఇవన్నీ చూసి, ఎవరో ముద్దాయి తెలియదు, సీసీ కెమెరాలు ఇవన్నీ చూసి మొత్తం మీద వాడిని ఒక 2 అవర్స్లో మేము పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత జైలుకి పంపించాము. అంత అయింది, అంత అయింది. సరే ఓకే, ఆయన జైలుకి వెళ్ళిపోయాడు. పాపని కొద్దిగా హాస్పిటల్కి తీసుకెళ్ళడం చేయడం ఇవన్నీ ఆ తల్లిదండ్రుల సమక్షంలో జరిగినాయి. ముసలి ఆయన చేశాడో వాడికి 20 సంవత్సరాలు జైలు, ఆ జైల్లోనే చచ్చిపోతాడు. ఇక అర్థమైందా? చాలా కఠినతరంగా శిక్షలు ఉన్నాయి కాబట్టి ఎవరు ఎటువంటి వారో తెలియదు కాబట్టి ఎవరు నమ్మవద్దు. మనల్ని కంటికి రెప్పలా కాపాడుకునేది ఎవరో మన తల్లిదండ్రులు. అర్థమవుతుందా? పేరెంట్స్ ఏదొచ్చినా తల్లితోని కానీ తండ్రితో కానీ, తండ్రితో అంత అమ్మాయిలు చెప్పుకోలేరు, తల్లితోనే ఏదైనా షేర్ చేసుకోండి. ఎవరు ఎలాగ బిహేవ్ చేసినా, అర్థమవుతుందా? ఎవరు ఎలా బిహేవ్ చేసినా మిమ్మల్ని ఏం మాట్లాడపడద్దు. ఎందుకు?